Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నది చాలా ముఖ్యమైన టాపిక్ ఫ్రెండ్స్. రాష్ట్రపతి మరియు గవర్నర్కు రాష్ట్ర శాసనసభలు ఆమోదించి పంపిన బిల్లుల విషయంలో తమ నిర్ణయాన్ని తెలపాల్సిన సమయాన్ని, అంటే స్పష్టమైన సమయాన్ని సుప్రీంకోర్టు తొలిసారిగా చారిత్రాత్మక తీర్పులో వెలువరించింది. ఇంతకు ముందు భారత రాజ్యాంగంలో వాళ్ళ నిర్ణయాలు తెలపడానికి స్పష్టమైన కాల నిర్ణయం అదే కాల పరిమితి అనేది లేకపోవడం వల్ల కొంతమంది రాష్ట్ర గవర్నర్లు విచక్షణాత్మకంగా వ్యవహరించడం వలన తమిళనాడు గవర్నమెంట్ అంటే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే ఏప్రిల్ ఎనిమిదిన చారిత్రాత్మకమైన తీర్పు వెలువడడం జరిగింది. సో ఒకసారి ఆ తీర్పు ఏంటో ఒకసారి వివరిద్దాం ఫ్రెండ్స్. స్పష్టమైన గడువు నిర్దేశించిన సుప్రీంకోర్టు లేదంటే రాష్ట్రాలు కోర్టును ఆశ్రయించవచ్చు. ఈ విషయమై రాష్ట్రపతికి వీటో అధికారం లేదు. రాష్ట్రపతి నిర్ణయాలు కూడా న్యాయ సమీక్షకు అతీతం కావు. తమిళనాడు గవర్నర్ కేసులో చారిత్రాత్మక తీర్పు చెప్పిన రాష్ట్రపతికి దేశ చరిత్రలో గడువు నిర్దేశించడం తొలిసారి. గవర్నర్ల నుంచి ఆమోద నిమిత్తం రాష్ట్రపతి వద్దకు వచ్చిన బిల్లుపై విషయమై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. వాటిపై రాష్ట్రపతి మూడు నెలల్లోపు వాటిపై రాష్ట్రపతి మూడు నెలల్లోపు నిర్ణయం తీసుకోవాల్సిందేనని పేర్కొంది. తమిళనాడు గవర్నరు సంబంధించిన కేసుపై ఇటీవల వెలువరించిన తీర్పులో ఈ మేరకు స్పష్టం చేసింది. రాష్ట్రపతికి సర్వోన్నత న్యాయస్థానం ఇలా గడువు నిర్దేశించడం అంటే ఇప్పటి వరకు ఈ నిర్ణయాన్ని తెలపడానికి స్పష్టమైన కాలపరిమితి అంటే లేదు. రాష్ట్రపతికి సర్వోన్నత న్యాయస్థానం ఇలా గడువు నిర్దేశించడం దేశ చరిత్రలో మొదటిసారి. మూడు అంటే మూడు నెలలు దాటి సరైన కారణంగా చూపినట్లయితే, మూడు నెలలు దాటిన సరైన కారణాలు చూపకుండా రాష్ట్రపతి బిల్లుపై ఏ నిర్ణయము తీసుకోని పక్షంలో సంబంధిత రాష్ట్రాలు సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చని స్పష్టం చేసింది. బిల్లులు విషయంలో ఆర్టికల్ టూ జీరో వన్ కింద రాష్ట్రపతి నిర్ణయాలు న్యాయ సమీక్షకు అతీతమేమి కాదు. అంటే రాష్ట్రాలకు సంబంధించిన బిల్లును గవర్నర్ రాష్ట్రపతి ఆమోదానికి పంపినప్పుడు రాష్ట్రపతి తీసుకునే నిర్ణయం న్యాయ సమీక్షకు అతీతం కాదు. ఆర్టికల్ టూ వన్ కింద తీసుకునే నిర్ణయం న్యాయ సమీక్షకు అతీతం కాదని క్లియర్గా స్పష్టం చేసింది. వాటిని కోర్టులు కూడా సమీక్షించవచ్చు అని క్లియర్గా చెప్పింది. బిల్లులపై నిర్ణయం విషయంలో గవర్నర్లు స్పష్టమైన గడువు నిర్దేశిస్తూ న్యాయమూర్తులు, ఇది చాలా important friends, Justice J B Pardiwala and M Mahadevan ధర్మాసనం ఏప్రిల్ ఎనిమిదిన చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. అసెంబ్లీ ఆమోదించి పంపిన బిల్లుపై గవర్నర్ మూడు నెలలలోపు నిర్ణయం తీసుకోవాలి. అంటే అసెంబ్లీ రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లును గవర్నర్ మూడు నెలలలోపు గవర్నర్ మూడు నెలలలోపు నిర్ణయం తీసుకోవాలి. రెండోసారి పంపితే నెలలోపు ఆమోదించాల్సిందే తప్పనిసరిగా తప్ప రాష్ట్రపతికి పంపడం చట్టవిరుద్ధం. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మొదటిసారి పంపినప్పుడు మూడు నెలలలోపు నిర్ణయం తీసుకోకుండా రాష్ట్రపతికి పంపితే రాష్ట్రపతి దానికి సంబంధించిన కారణాలు తెలియజేస్తూ ఒకవేళ ఆమోదించకపోయినా కూడా కారణాలు తెలియజేయాలి. అలా కాకుండా రెండోసారి కూడా రాష్ట్ర శాసనసభ ఆమోదించి పంపినట్లయితే గవర్నర్ తప్పనిసరిగా ఆమోదం నెల రోజుల్లోపు తెలపాలి. ఇక మళ్ళీ రాష్ట్రపతికి పంపడానికి చట్టవిరుద్ధం. అలా ఈ విషయమే గవర్నర్కు తొలిసారిగా గడువు విధించింది. అంటే రాష్ట్రపతికి గవర్నర్కు దేశ చరిత్రలో మొదటిసారిగా వాళ్ళ నిర్ణయాలు తెలిపే విషయంలో స్పష్టమైన గడువు విధించింది. ఆ తీర్పు తాలూకా నాలుగు వందల పదిహేను పేజీల పూర్తి ప్రతిని సుప్రీంకోర్టు శుక్రవారం వెబ్సైట్లో ఉంచింది. ఆర్టికల్ టూ జీరో వన్ ప్రకారం ఆర్టికల్ టూ జీరో వన్ ప్రకారం గవర్నర్ తన వద్దకు పంపిన బిల్లును ఆమోదించవచ్చు లేదా పెండింగ్లో పెట్టవచ్చు. అది ఎంతకాలం అన్న విషయంపై అందులో రాజ్యాంగంలో ఎటువంటి స్పష్టత లేదు. అంత మాత్రాన బిల్లులపై నిరవధికంగా ఏ న్యాయస్థానము ఏ నిర్ణయం తీసుకోకుండా రాష్ట్రపతికి పాకెట్ వీటో అధికారం ఏమీ లేదు. అంటే రాజ్యాంగంలో స్పష్టమైన కాల పరిమితి లేనంత మాత్రాన ఆ బిల్లును తన వద్ద ఉంచుకునే పాకెట్ వీటో అనేది రాష్ట్రపతికి లేదు. రాష్ట్రపతి తన వద్దకు వచ్చిన బిల్లులపై ఏదో ఒక నిర్ణయం తెలవ తీసుకోవాల్సిందే. Shall declare article two zero వన్లో స్పష్టంగా ఉంది. అంటే రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లును గవర్నర్ పంపినప్పుడు రాష్ట్రపతి ఏదో ఒక నిర్ణయాన్ని తీసుకోవాల్సిందే. పెండింగ్లో పెట్టడమో ఏదో ఒకటి తప్పనిసరి దాని ఉద్దేశం. అంతే తప్ప రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కులను అదే రాజ్యాంగం తాలూకు స్ఫూర్తికి విరుద్ధంగా ఉపయోగించవచ్చని కాదు. అదీ కాక ఏ అధికారాన్నైనా వాడుకునే విషయంలో సముచిత కాల వ్యవధి అనేది తప్పనిసరి. చట్టపరంగా కూడా అదే సరైంది. ఈ సాధారణ న్యాయ సూత్రానికి ఆర్టికల్ టూ జీరో వన్ కింద రాష్ట్రపతికి సంక్రమించిన అధికారాలు కూడా అతీతం కాదు. ఏదైనా బిల్లుపై రాష్ట్రపతి నిర్ణయం మూడు నెలలకు మించి ఆలస్యమయ్యే సమక్షంలో తగిన కారణాలను విధిగా నమోదు చేసి సంబంధిత రాష్ట్రానికి తెలియపరచాలి. రాష్ట్రాలు కూడా వాటిని సరైన వివరణలు సమాధానాల విషయంలో పూర్తిగా సహకరించాలి. ఇక్కడ కోర్టుల పాత్ర పోషించొద్దు. చట్టసభలో రూపొందించే బిల్లులు రాజ్యాంగ భద్రత విషయంలో ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఆ కారణంగా బిల్లులు పెండింగ్లో పెట్టే పక్షంలో వాటి రాజ్యాంగ భద్రతను తేల్చాల్సింది సుప్రీంకోర్టు మాత్రమే. కనుక article one forty three article one forty three ప్రకారం న్యాయ సుప్రీంకోర్టుకు మాత్రమే సుప్రీంకోర్టుకు మాత్రమే అధికారం ఉందని క్లియర్గా తెలియజేస్తుంది. భక్తు న్యాయపరమైన అంశాలు ఇలాంటి వాటిలో కార్యనిర్వాహక విభాగం చేపట్టడానికి వీలు లేదంటే శాసనసభ ఈ విషయంలో న్యాయస్థానం విషయంలో జోక్యం చేసుకోకూడదని క్లియర్గా వివరణలు చెప్పింది. రాష్ట్రపతి మరియు గవర్నర్ ఆమోదం లేకుండానే చట్టాలుగా మారిన తమిళనాడు రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లులు. తమిళనాడు ప్రభుత్వానికి గవర్నర్ ఆర్ఎన్ రవికి మధ్య వివాదాలుగా వివాదానికే గాక అంతిమంగా సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పుకు కారణమైన పది బిల్లులు ఎట్టకేలకు చట్టంగా మారాయి. దేశ చరిత్రలో రాష్ట్రపతి మరియు గవర్నర్ ఆమోదం లేకుండా చట్టాలుగా మారడం చట్టాలుగా మారిన బిల్లులు.
తొలిసారిగా గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ ఆమోదం లేకుండానే చట్టంగా మారిన బిల్లులు. ఇది భారత శాసన నిర్మాణ చరిత్రలో కని విని ఎరగని సంఘటనగా నిలిచిపోనుంది. ఆ బిల్లును అసెంబ్లీ రెండోసారి ఆమోదించి పంపిన గవర్నరు ఆమోదముద్ర వేయలేదు. అంటే గవర్నర్ అనేవాడు ఏంటంటే రెండోసారి ఆమోదించి పంపినా కూడా గవర్నర్ ఆమోదముద్ర వేయకుండా తన వద్ద ఉంచుకున్నాడు. So article one forty two కింద తనకు సంక్రమించిన విశేష అధికారాల ద్వారా ఏప్రిల్ ఎనిమిదిని తీర్పును వివరించింది. తీర్పు ప్రతి శుక్రవారం రాత్రి అందుబాటులోకి రాగానే గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. వీటిలో ఏంటంటే ఆ పది బిల్లుల్లో తమిళనాడు వర్సిటీలు, ఫిషరీస్, వైస్ ఛాన్సలర్ తదితర బిల్లులు ఈ తీర్పులో ఉన్నాయి. రాష్ట్ర స్థాయిలో ఒక బిల్లు చట్టంగా రూపొందాలంటే ముందుగా అసెంబ్లీ, తర్వాత గవర్నర్ ఆమోదం పొందాలి. గవర్నర్ ఆమోదించకుండా పెండింగ్లో పెట్టవచ్చు, రాష్ట్రపతి పరిశీలన కూడా పెట్టవచ్చు, పంపవచ్చు. అంటే గవర్నర్ బిల్లును ఆమోదించవచ్చు, ఆమోదించకుండా పెండింగ్లో పెట్టవచ్చు, రాష్ట్రపతి పరిశీలనకు కూడా పంపవచ్చు. రెండోసారి ఆమోదించిన పంపిణీ అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మినహా గవర్నర్ అనుమతి తెలపాల్సిందే. తమిళనాడు గవర్నర్ రాష్ట్రపతి పరిశీలనకు పంపడానికి స్టాలిన్ సర్కార్ రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టులో సవాలు చేసింది. దీనిపై తీర్పు ఇవ్వాలి. ఆర్టికల్ టూ హండ్రెడ్ ఉల్లంఘన అని స్పష్టం చేసింది. గవర్నర్ పరిశీలనకు వచ్చిన బిల్లులను రెండు వేల ఇరవై మూడు నవంబర్ పద్దెనిమిది బిల్లులు ఆమోదం లభించినట్టుగానంటే రెండు వేల ఇరవై మూడులో రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లుని తమిళనాడు రాష్ట్ర గవర్నర్ అత్యంత వివాదాస్పద గవర్నర్ అయినటువంటి తన వద్ద ఉంచుకోవడాన్ని ఇది రాజ్యాంగ విరుద్ధంగానే పరిగణించింది. మూడు నెలలలోపు నిర్ణయం తీసుకోవాలి. రెండోసారి వస్తే మాత్రం నెలలోపు ఖచ్చితంగా ఆమోదం తెలపాలి. అంటే నార్మల్గా అయితే మూడు నెలలలోపు నిర్ణయం తీసుకోవాలి. రెండోసారి ఆమోదం నుంచి పంపితే అయితే మాత్రం నెల రోజుల్లోపు నెలలోపు నిర్ణయం తీసుకోవాలి. గవర్నర్ వ్యవస్థను తక్కువ చేయడం తమ ఉద్దేశం కాదని ఈ సందర్భంగా స్పష్టం చేసింది. ఆ స్థానానికి ఉన్న అత్యున్నతమైన స్థానానికి గౌరవం భంగం కాకుండా ఉంటుంది. దేశ ప్రథమ పౌ రాష్ట్ర ప్రథమ పౌరునిగా రాష్ట్ర ప్రయోజనాల పరమావధిని ప్రమాణం చేశాక రాజకీయ మొగ్గుదలలు తదితర అతి అంటే రాష్ట్ర ప్రయోజనాల గవర్నర్ యొక్క ప్రథమ బాధ్యత. ఎందుకంటే రాష్ట్ర శాసనసభ సభ్యులు ప్రజల చేత ఎన్నికై ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన బిల్లును ఎలా ఆమోదించకుండా తన వద్ద.